పిల్లలకు పాఠశాలలో పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈరోజు గుంటూరు జిల్లా డీఈఓ కార్యాలయం వద్ద రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు, కూటమి అధినేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఏమైతే మాకు ఆ మాట ఇచ్చారో వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ జరుపుతా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తవుతున్నా ఇప్పుడు జరగాల్సిన బదిలీలలో వాటి విధానం రద్దు చేయకుండా కౌన్సిలింగ్ విధానం పెడతానంటుండటంతో ఉపాధ్యాయులు రోడ్డెక్కారు. అసలు రోడ్డు ఎక్కడానికి కారణాలు ఏంటి? ఉపాధ్యాయ నాయకులు సార్ చెప్పండి, ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఉపాధ్యాయ సంఘాలతో మాన్యువల్ కౌన్సిలింగ్ ఎస్జిటిలు పెట్టడం చాలా ఇబ్బంది అని చెప్పినప్పుడు అధికారులు ఖచ్చితంగా ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్ పెడతాం, వెబ్ ఆప్షన్ పెట్టమని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ హామీని తొంగలు తొక్కి నిన్న వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని చెప్పి క్లస్టర్ డివిజన్ ఒకటి విడగొట్టాం, బాగుంటుందని అని చెప్పి బలవంతంగా నిన్న ఫోన్లు చేయించారు. దీన్ని ఉపాధ్యాయ సంఘాల రాష్ట్ర ఐక్యవేదిక తీవ్రంగా నిరసన తెలియజేసి ఇవాళ అన్ని DO కార్యాలయాల ఎదుట ముట్టడికి పిలుపునిచ్చింది. అందులో భాగంగా గుంటూరులో వేలాది మంది ఉపాధ్యాయులతో ఈ ముట్టడి కార్యక్రమం కొనసాగుతుంది. మా ప్రధాన డిమాండ్ ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్లోనే బదిలీలు జరపాలి. మీరు ఇచ్చిన హామీ అయినటువంటి మాన్యువల్ విధానాన్ని కాకుండా వెబ్ ఆప్షన్ అంగీకరించలేదు కనుక వెబ్ ఆప్షన్ రద్దు చేసి ఇచ్చిన హామీ మాన్యువల్ విధానం కొనసాగించాలి.
సార్,
దానిపైన విద్యాశాఖ మంత్రి సమాధానం చెప్పాలి.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వెబ్ ఆప్షన్ కౌన్సిలింగ్ ద్వారా మీకు కలిగే నష్టాలు ఏంటి?
3000 ఆప్షన్స్ ని ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఎంపిక చేసుకోవాల్సిన పరిస్థితి. 3000 ఆప్షన్స్ ని ఆ ఆన్లైన్ లో నమోదు చేయటం అంటే చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. ఆప్షన్స్ అట్లాగే జంప్ అవుతా ఉంటది. ఆ వెబ్ సరిగా పనిచేయదు. ఆ నెట్ సిస్టమ్ కానీ ఆ యాప్ కానీ సరైన పద్ధతిలో వర్క్ చేయదు. గతంలో ప్రభుత్వము సీనియారిటీకి సంబంధించి కొన్ని అంశాలు ఇచ్చినప్పుడు మేము మాన్యువల్ కౌన్సిలింగ్ గా ఉన్నటువంటి దానిలో అయితే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెబ్ కౌన్సిలింగ్ లో అయితే అట్లాంటి సరి చేయడానికి అవకాశం ఉండదు.
వెబ్ కౌన్సిలింగ్ ద్వారా మాకు అనేక కష్టాలు వస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న వెబ్ కౌన్సిలింగ్ విధానంలో యాప్లు సైతం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మా యందు ఉపాధ్యాయులు పిల్లలకు పాఠాలు చెప్పి ఉన్నత కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేసి మా అందరికీ న్యాయం చేసి వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేసి మాన్యువల్ విధానం అమలు చేయాలని గుంటూరు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న భాగంగా గుంటూరు జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో వేలాది మంది ఉపాధ్యాయులు ఈ రోజు రోడ్డెక్కారు. వీళ్ళ వినతులను ప్రభుత్వం ఏ విధంగా స్వీకరిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega9 TV.